పాములు, జంతువులు, తమాషా జీవులు, రాక్షసులు, దేవుళ్ళు, వరదలు, ప్రళయాలు, సృష్టి గురించి ఇన్ని సంస్కృతుల్లో ఇన్ని కథలు ఉన్నాయి కదా. ఒక సంస్కృతిలోనే వేరువేరు కథనాలు కూడా ఉన్నాయి కదా. మరి వీటిలో ఏది నిజం? నిస్సందేహంగా సృష్టి అన్నది గనక జరిగి ఉండి ఉంటే ఇన్ని రకాలుగా జరిగే అవకాశం లేదు. కానీ చాలామందికి తమ కథనే నిజమని, ఆ నిజం కోసం ప్రాణాలు ధారపోసేదాకా వెళ్తారని చరిత్ర చెబుతుంది. అవును, కథ నిజం కావటం ఏంటి, అబద్ధం కావటం ఏంటి? కథ అంటే కథే. అయితే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అని అనవచ్చు. నాకు మాత్రం ఈ సృష్టి కథల లిస్టులో రెండు చాలా ఇష్టం. రండి, మొదటి కథ ఏంటో చూద్దాం.
ఆదిలో అంతా అస్తవ్యస్త పరిస్థితి. క్యావో అంటే అస్తవ్యస్తం. విశ్వం క్యావోతోనే మొదలైందని హోమర్ సమకాలీనుడైన హెసియోడ్ అనే కవి చెప్పాడు. బహుశా క్రీస్తు శకానికి ఏడు వందల సంవత్సరాలకు పూర్వం ఆయన ఈ మాటన్నాడు. ఎటు చూసినా నీరు, బురద, అగ్ని, గాలి. దాని నుండి మెల్లగా ఆవిర్భవించింది గయ్య. గయ్యాకి యూరేనస్కి అంటే ఆకాశానికి పుట్టినవారు టైటాన్స్ అనే దేవుళ్ళు. టైటాన్స్ చాలా బలవంతులు, ధీశాలురు. నిజానికి గ్రీకు కథల్లో దేవుళ్ళు అన్ని రకాలైన వారు ఉన్నారు. తెలివైనవారు, విజ్ఞులు, కలలను పోషించేవారు, మోసాలు చేసేవారు, పరస్త్రీ వ్యామోహంలో పడినవారు. మళ్ళీ వీరందరి మధ్య అసూయలు, యుద్ధాలు అబ్బో చాలానే ఉన్నాయి. ఆ గ్రీకు దేవుళ్ల రారాజు జివుస్ మానవాళికి న్యాయం చేయడం లేదని ప్రోమిథియస్ అనే ఇంకొక టైటాన్ అతనిని తప్పుదారి పట్టించి జంతువులను బలి ఇచ్చినప్పుడు కష్టపడి పనిచేసే మనుషులకు మాంసం, ఏ పనీ చేయని దేవుళ్లకు బొమికలు దక్కేలా చేస్తాడు. అప్పుడు కోపగించి జివుస్ ఆనాటి నుండి మనుషులకు అగ్ని అందుబాటులో లేకుండా చేస్తాడు. మానవాళి పట్ల ఎంతో ప్రేమ ఉన్న ప్రోమిథియస్ అప్పుడు అగ్నిని దొంగిలించి మనుషులకు అందజేస్తాడు. అప్పటి నుండి హ్యూమన్స్ వర్ వెరీ హ్యాపీ. తనను ధిక్కరించి దేవుళ్ల రహస్యాలను మనుషులకు తెలియజేసిన ప్రోమిథియస్ను జివుస్ ఒక రాతికి బంధించి అతనికో శాశ్వత శిక్షను వేస్తాడు. అతని కాలేయాన్ని రోజూ ఒక గద్ద కొంత కొంత తినేయాలి. ఆ గాయం రాత్రిపూట మానిపోవాలి. అంటే అతనికి ఆ శిక్ష శాశ్వతంగా అమలు జరగాలి. అదే జివుస్ ఆదేశం. న్యాయానికి ప్రగతికి స్ఫూర్తినిచ్చే ప్రోమిథియస్ కారణంగానే మానవాళి అభివృద్ధి చెందిందని గ్రీకు పురాణాలను వల్లించే పలువురు భావిస్తూ ఉంటారు. బైబిల్లో ఆదాము అవ్వలను జ్ఞానఫలాన్ని తినవద్దన్నాడు దేవుడు. తిన్నందుకు వారికి శాశ్వతమైన శిక్షను ఇచ్చిన దేవుడు ఈ సందర్భంలో మనకు గుర్తుకు వస్తాడు.
ఇక రెండో కథకు వద్దాం. మనం ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద మత కట్టడాల వద్ద ఉన్నాం. అది కాంబోడియాలోని ఐదు వందల ఎకరాల అంకోర్ what.
తంజావూరు చోళరాజులు తమ రాజ్యాన్ని విస్తరించే క్రమంలో ఈ దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు అక్కడ ఈ హిందూ దేవాలయాన్ని కట్టారు. దేవాలయంలో బొమ్మలు కొన్ని హిందూ సాంప్రదాయంలోని సృష్టి కథలకు ప్రతిబింబాలుగా ఉన్నాయి. విష్ణువు ఆదేశంతో బ్రహ్మ సృష్టించిన విశ్వం కథ మనకు తెలుసు. ప్రకృతి పురుషుని నుండి అతని శరీరాన్ని నుండి దేవుళ్ళందరూ ఉద్భవించారన్నది ఇంకొక భావన. ఇంకా బ్రహ్మాండమని, ఓంకారనాదమని ఇంకొన్ని. కానీ వాటన్నిటికన్నా అందంగా ఉన్న ఈ కథను చూడండి.
విష్ణువు కూర్మంగా, మందర పర్వతం కవ్వంగా, వాసుకి తాడుగా దేవదానవులు పాలసముద్రాన్ని చిలకరిస్తారు. పాలసముద్రం చిలకరిస్తే భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, దేవాస్వం, పవిత్ర గోవు, లక్ష్మీదేవి, అమృతం, మానవులు ఉద్భవించినట్టుగా ఈ కథ చెప్తోంది. సృష్టి కథను అందంగా చెక్కిన కంబోడియాలోని ఈ విగ్రహ సముదాయాన్ని చూడండి. ఇక్కడ విష్ణువే పర్వతం, విష్ణువే తాబేలు. ఆయాసపడుతూ ఆత్రంగా చూస్తున్న దేవతల్ని, దానవుల్ని చూడండి. పాలసముద్రం నుండి ఉద్భవిస్తున్న భూమి, ప్రకృతి, సూర్యచంద్రులు ఎంతో అందంగా ఉన్నాయి కదా. ఏది ఒకసారి మళ్ళీ చూడండి దీన్ని. ఎంత అద్భుతమైన కథ, ఎంత అద్భుతమైన కళాఖండం.
నిజంగా మనిషి ఎంత గొప్ప సృష్టికర్తో కదా. మనం ఇప్పటిదాకా చెప్పుకున్న అన్ని సృష్టి కథలను చూస్తే ఆ కథలను అల్లిన మనిషి ఊహాశక్తికి జేజేలు చెప్పకుండా ఉండలేం. కానీ వేటినైతే సృష్టి రహస్యానికి జవాబుదారీగా అనుకుంటున్నామో ఆ కథలు మటుకు నిజానికి పూర్తి సత్యాలు కావు. ఈ కథల ద్వారా మనకు విశ్వం గురించి సత్యం తెలియకపోయినా మన గురించి, మన ఆలోచనల గురించి, మన భయాల గురించి, మన విలువల గురించి మటుకు సత్యం తెలుస్తుంది. అసలు కథ ఇంకోటి ఉంది, అదేంటో మళ్ళీ చూద్దాం ఇన్ the big question.